బంగారు ధరలేమో భారీగా పెరిగిపోతున్నాయి. ఇట్లాంటి టైంలో మనం గోల్డ్ లోన్ పెట్టుకోవాలంటే ప్రైవేట్ బ్యాంకులో పెట్టుకుంటే బెస్టా, గవర్నమెంట్ బ్యాంకుల్లో పెట్టుకుంటే బెస్టా, పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల్లో పెట్టుకుంటే బెస్టా అని మన వాళ్ళందరికీ చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో బ్యాంక్లో మనం ప్లెడ్జ్ పెడితే ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, విడిపించుకోవాలంటే ఎలాంటి టిప్స్ ఉపయోగించుకోవాలనేది ఒక చిన్న వీడియో పెట్టినాను. సో ఆ సందర్భంగా కెనరా బ్యాంక్లో గోల్డ్ లోన్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, మనము వడ్డీని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలా, ఎంత పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉందని మన సిస్టర్స్ అయితే అడిగారనమాట. అందుకోసము ఎస్పెషల్లీ నేను కెనరా బ్యాంక్లో గోల్డ్ పెట్టున్నాను కాబట్టి అప్ టు థర్టీ ఫస్ట్ వరకు ఎంత వాల్యూ గోల్డ్కి మనకి ఎంత పర్సంటేజ్ మనకైతే గోల్డ్ లోన్ ఇస్తున్నారు, మనం వన్ ఇయర్ లోపల తిరిగి కట్టకపోతే ఏంటి పరిస్థితి, ఇన్ కేస్ వన్ ఇయర్ లోపల కట్టాలంటే మనం నెల నెల అయితే ఎంత కట్టుకోవాలా, వారానికైతే ఎంత కట్టుకోవాలా, డైలీ అయితే ఎంత పక్కన పెట్టుకోవాలనేది ఒక చిన్న క్యాలిక్యులేషను. ఇంక ఇక్కడ ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఎంత పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంది, ఇంకా కెనరా బ్యాంక్లో ప్రాసెసింగ్ ఫీజు ఏంటి అన్నది కూడా క్లియర్గా వీడియో అయితే మీతో నోట్ రూపంలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయదు. అలాగే ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసిందబ్బా. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన topic Canara bank gold loan details చెప్పండి సిస్టర్ అని అయితే అడిగారు కదా, డీటెయిల్స్ అయితే చెప్పేస్తున్నాను. ముందుగా ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉన్నాయి, వాటి క్యాలిక్యులేషన్స్ ఏంది, ఇన్ కేస్ మనం ఒక మూడు సవర్ల బంగారం కెనరా బ్యాంక్లో పెడితే ఎంత లోన్ ఇస్తారు, తిరిగి ఎంత కట్టాలా, ఇప్పుడు ఆర్బీఐ కొత్త రూల్స్ ఏంటి, ఇంకా ఇక్కడ పాటించేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు మనం బేసిక్ డీటెయిల్స్, కెనరా బ్యాంక్లో లోన్ కావాలంటే మినిమము లోన్ అకౌంట్ కలిగి ఉండడం కానీ లేదా కొత్త అకౌంట్ అయినా ఇస్తారు. నెక్స్ట్ ఇంకా గోల్డ్ లోన్ వచ్చి మనం గోల్డ్ జ్యువెలరీకి అది ఎయిటీన్ క్యారెట్స్ నుంచి ట్వంటీ టూ క్యారెట్స్ వరకు అయితే ఇక్కడైతే లోన్ ఇస్తారు. గోల్డ్ కాయిన్స్కి అయితే ఇస్తామని అయితే వీళ్ళు చెప్పలేదన్నమాట. ఇన్ కేస్ మన దగ్గర గోల్డ్ కాసులు ఉంటాయి కదా, వాటిని అయితే పెట్టుకొని అయితే లోన్ ఇస్తూ ఉన్నారు. అంటే కాయిన్ పైన కాసు హోల్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉన్నా కూడా ఇక్కడైతే లోన్ కోసం వాళ్ళు ప్లెడ్జ్గా పెట్టుకుంటున్నారు. మినిమం అమౌంట్ వచ్చి ఫైవ్ థౌజండ్, అంటే ఎయిట్ గ్రామ్స్ లేనిదే లోన్ అయితే ఇవ్వట్లేదండి. సో మనకి ఎయిట్ గ్రామ్స్ అంటే మనం ఫైవ్ థౌజండ్ కావాలన్నా ఇస్తారనమాట. మ్యాక్సిమం వచ్చి థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా లోన్ అయితే ఇస్తారు. ఇంకా ప్రాసెసింగ్ ఫీజు అయితే నన్ను చాలామంది డౌట్ అయితే అడిగారనమాట. Up to thirty first March వరకు zero point three percent processing fee plus G S T కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. నెక్స్ట్ అయితే పెరిగేదానికి ఛాన్సెస్ ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ డ్యూరేషన్ వచ్చి వన్ ఇయరే. ఈ కెనరా బ్యాంక్లోనే ముందు బిఫోర్ that ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కరోనా ముందు కూడా థర్టీ త్రీ పైస్కి అగ్రికల్చర్ లోన్స్ ఇచ్చేవాళ్ళు.
వన్ ఇయర్ డ్యూరేషన్తో ఇచ్చేవాళ్ళు. సేమ్ అదే రూల్ ఇప్పుడైతే తీసుకొచ్చారు. కాకపోతే అప్ టు ఏప్రిల్ వరకు వీళ్ళైతే రెన్యువల్ చేయిస్తాము, గోల్డ్ని రెన్యువల్ చేస్తామని చెప్పారు. ఆఫ్టర్ that renewal అయితే చేసుకోము, గోల్డ్ ఇడిపించే మళ్ళీ పెట్టుకోవాలని అయితే మొన్న రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ వెళ్తే నాకైతే డీటెయిల్స్ ఇచ్చారు. సో వేరే వీడియోలో కూడా చెప్పాను, ఇంకా పర్టికులర్గా అడుగుతున్నారు కాబట్టి క్లియర్గా చెప్దాము అనే ఉద్దేశంతో చేస్తున్నాను. మనకి ప్రాసెసింగ్ ఫీజు వచ్చి జీరో పాయింట్ త్రీ పర్సెంట్, అది కూడా త్రీ ల్యాక్స్ వరకు అయితే అనమాట. సో త్రీ ల్యాక్స్ పైన కనుక అయితే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. సో ఇంకొచ్చి మనము ఎన్ని గోల్డ్ లోన్స్ పెట్టుకోవచ్చు అని అయితే అడిగారు. ఎన్నన్నా పెట్టుకోవచ్చు అండి, కాకపోతే ప్రాసెసింగ్ ఫీజు డిఫరెంట్ డిఫరెంట్గా పడుతుంది. ఇంకా మనము పేపర్ వర్క్ చేస్తాం కదా, పేపర్ వర్క్ అప్రైజర్ ఛార్జెస్ కూడా పడతాయి అన్నమాట. ఎన్ని లోన్స్ అయినా పెట్టుకోవచ్చు. వన్ ఇయర్లో తీసుకోవాలంటే ఎక్కువ జ్యువెలరీ పెట్టేసామంటే ఇబ్బంది అవుతుంది కదా అని ఆలోచించే వాళ్ళు రెండు మూడు లోన్స్ ఒకే పర్సన్ మీద ఒకే రోజు ఒకే టైంలో కూడా పెట్టచ్చు అనమాట. నేను కూడా మూడు లోన్స్ తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది ఎందుకు అని అయితే వాళ్ళు అన్నారు. ఒకసారిగా మనకి లక్షలు ఒకేసారి పెట్టి తీసుకోవడం కన్నా ఫైవ్ హండ్రెడ్ పోతే పోయిందని అయితే తీసుకున్నానండి. విడివిడిగా ఒక్కోదాన్ని కట్టి ఇడిపించుకొని మనమైతే అట్లా ప్లాన్ చేసుకోవచ్చని. ఇంకా గోల్డ్ లోన్ ఇంట్రెస్ట్ రేట్స్ అంటే నైన్ పర్సెంట్ అదేనండి, సెవెంటీ ఫోర్ పైస్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు కూడా అదే రో రేట్ అయితే ఇంట్రెస్ట్ ఉంది. ఇంకా మన గ్రామ్కి ఎంత ఇస్తున్నారు అని ఇక్కడ క్యారెట్ని పట్టించి అప్రైజర్ వాల్యూ వేసి ఫైనల్ అమౌంట్ అయితే మనకి ఫైనలైజ్ చేస్తారనమాట. Minimum four thousand five hundred నుంచి ఇప్పుడైతే ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే సిక్స్ థౌజండ్ దాకా కూడా చెప్పారు. కాకపోతే అంత ఇవ్వట్లేదు. ఆ యొక్క ప్యూరిటీని పట్టించి, డస్టింగ్ని ఇది పట్టించి, స్టోన్స్ని పట్టించి వీళ్ళైతే వాల్యూ కట్టి గ్రామ్కి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఇస్తున్నారు ఈ మంత్. నెక్స్ట్ మంత్ ఎలా ఉంటుందో నెక్స్ట్ మంత్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తా. ఈ మంత్ వరకు ఇదేనండి, అప్ టు థర్టీ ఫస్ట్ వరకే ఇలానే ఉంది ప్రాసెస్ అనమాట. ఈరోజు గోల్డ్ రేటు ఎనిమిది వేల నూట డెబ్బై ఐదు రూపాయలు ఉంది. కంటిన్యూస్గా బాగా పెరిగి ఒక రెండు మూడు రోజులుగా తగ్గుతూ ఉంది గోల్డ్ ప్రైస్ అయితే. ఇంకా గోల్డ్ లోన్ డీటెయిల్స్ గురించి చెప్తాను అన్నాను కదా. ఒక సంవత్సరానికి మనం ఒక మూడు సవర్ల బంగారం కుదువు పెట్టాము, ట్వంటీ టూ క్యారెట్స్ అదేనండి నైన్ వన్ సిక్స్ పెట్టాము అనుకోండి, మనకి ఎంత అమౌంట్ వస్తుంది, మనకి ఎంత ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుంది, నెక్స్ట్ మనము నెల నెల అయితే ఎంత కట్టాలా, వారానికి అయితే ఎంత కట్టాలా, డైలీ అయితే ఎంత కట్టాలా అనేది ఒక చిన్న క్యాలిక్యులేషను మనం ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే లక్ష రూపాయలకి ఇన్కోస్ ఇలా ప్లెడ్జ్ పెట్టి కొత్త నగ కొనుక్కున్నా మనం ఇలా ప్లాన్ చేసుకుని కట్టగలిగితే ఒక పదివేలు మనం కట్టగల కెపాసిటీ ఉంది. గోల్డ్ మనం కొత్త చిట్టు వేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర పాత నగ ఉంది, గోల్డ్ ప్రైస్ మారిపోతూ ఉంది కదా, సో ఇయర్ ఎండింగ్ వచ్చే లోపల తొమ్మిదిన్నర వెయ్యి, పదివేలు, పన్నెండు వేలు కూడా దాటచ్చు అంటున్నారు. ఒకసారిగా గోల్డ్ కౌని పక్కన పెట్టేసుకుని ఇలా ప్లెడ్జ్ పెట్టిన దాన్ని కట్టుకోగలుగుతాము, మాకు ఆ క్యాపబిలిటీ ఉంటే ఇలా ప్లాన్ చేసుకుని అయితే కూడా ఓల్డ్ gold pledge పెట్టేసి కొత్త గోల్డ్ కొనుక్కోవడం కానీ, లేదా నెల నెల మాకు ఇంత అమౌంట్ రొటేషన్ అవుతుంది, మేము బయట అప్పులు తెచ్చుకునే దానికన్నా తక్కువ ఇంట్రెస్ట్ కదా, ఇక్కడ మేము ఇలా పెట్టుకుంటామనే వాళ్ళు కూడా మన నగలను కుదువ పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ కుదువ పెడితే మనకి ఎంత అమౌంట్ వస్తుందని చూద్దాము. మూడు సవర్లు పెట్టాము, ఇరవై నాలుగు గ్రాములు పెట్టాము అంటే ఇరవై నాలుగు గ్రాములకి మనకైతే అమౌంట్ రాదండి. ప్రతి పది గ్రాముకి ఒక గ్రామ్ అయితే లెస్ చేస్తారు.
ఎంత ప్యూర్గా ఉండే గోల్డ్ అయితే తప్ప మాక్సిమం పది గ్రాములకు ఒక గ్రామ్ కాదు. ఇంకా నలుపూస దండలు కానీ ఇంకా స్టోన్స్ ఉండేటివి అయితే మాత్రం ఇంకా ఎక్కువ లెస్ చేస్తారనమాట. నల్లపూసల దండలకైతే మాక్సిమం అంటే మాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇవ్వరండి. సో మనం గోల్డ్ ఎత్తుకొని పోయేటప్పుడు నా దగ్గర నల్లపూసల దండ మూడు సవర్లు ఉందని ఎత్తుకొని పోయాము అంటే వాళ్ళు నికరంగా ఓ పదో పన్నెండు గ్రాములు వాల్యూ వేసి అంత అమౌంట్ అయితే మనకి ఇస్తారనమాట. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో ప్యూర్ చైన్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, కమ్మలు కానీ, కాసులు కానీ ఇట్లాంటివి అయితే మాక్సిమం పది గ్రాములకు ఒక గ్రామ్ లెస్ చేసి రిమైనింగ్ వాటికి మనకైతే లోన్ ఇస్తారు. సో ఇరవై నాలుగు గ్రాముల్లో మినిమం అంటే ఇరవై ఒక గ్రాముకి కానీ ఇరవై ఒకటిన్నర గ్రాముకి కానీ ఇస్తారు. నేను ఇరవై ఒక గ్రాములే వేసా. సో ఒక గ్రాముకి ఐదు వేల ఎనిమిది వందలు ప్యూర్ గోల్డ్ కదా మనం తీసుకున్నాము, ఐదు వేల ఎనిమిది వందలు ఇచ్చారనుకోండి, మనకి ఇరవై ఒక గ్రాములు కదా నువ్వు లక్ష ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు అమౌంట్ వస్తుంది మనకి, ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు. సో దీనికి మనము nine percent interest one year కేసా పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రెండు రూపాయలు, టోటల్గా ఒక లక్ష నలభై ఒక వెయ్యి ఏడు వందల అరవై రెండు రూపాయలు అయింది. పన్నెండు నెలలకి మనం డివైడ్ చేసి కట్టాలా అంటే ప్రతి నెల మనము పదకొండు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయలు కట్టాలా. అంటే నెల నెల మనం కట్టాల్సినటువంటి అమౌంట్ అసలు ప్లస్ వడ్డీ అనమాట. నేను అసలే కడతాను లేదా వడ్డీయే కడతాను లేదా పదిహేను వేలే కడతానంటే ఎండ్ ఆఫ్ the మంత్కి వచ్చి రిమైనింగ్ ఎక్స్ట్రా అమౌంట్ కట్టేసి మనమైతే లోన్ క్లియర్ చేసుకోవచ్చు. లేదా స్టార్టింగ్ నుంచి ఇలా కట్టాము అంటే మనకి ఇంట్రెస్ట్ తగ్గిపోతా వస్తుంది కాబట్టి ఎండ్ ఆఫ్ the మంత్లో ఇంత అమౌంట్ కట్టము, కొంచెం అమౌంట్ అయితే తగ్గుద్ది అనమాట. కాకపోతే ఓవరాల్గా నేను ఫ్లాట్ ఇంట్రెస్ట్గా టోటల్ అమౌంట్ని డివైడ్ చేసి పన్నెండు నెలలకి ప్రతి నెల ఇలా వేశాను. సో నెల నెల మాకు అట్లా మేము వ్యాపారాలు చేస్తాము, రోజు డబ్బులు వస్తుంది, వారం వారం డబ్బులు వస్తుంది అనే వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే నెలకు ఒకసారి వచ్చేవాళ్ళు లేదా gold chits కడతాము అనుకునే వాళ్ళైతే ఒక్కసారిగా తీసుకెళ్ళి నెలకు ఒకసారి కట్టచ్చు. ఇంకొక టిప్ ఏంటంటే నా సెంటిమెంట్ నేను ఫాలో అయ్యేది కూడా, మనం పెట్టినటువంటి నగలు తొందరగా మనము రిలీజ్ చేసుకోవాలంటే మనం వచ్చి మాక్సిమం మంగళవారాలు తీసుకెళ్ళి గోల్డ్ లోన్ కట్టడం ఒక ప్రాసెస్ అయితే, హస్త నక్షత్రంతో కూడినటువంటి రోజు అది ఏ వారమన్నా కానివ్వండి, బ్యాంక్ వర్కింగ్ డేస్లో హస్త నక్షత్రం రోజు కనుక మనం నగలకి అప్పు కట్టాము అంటే తొందరగా మన నగలు మనకి ఇంటికి రావడమే కాకుండా మనకి ఎడన్నా రాకుండా నిలవబడిపోయి ఉంటాయి కదండి డబ్బులు, అవి కూడా మన చేతికి వస్తాయి. లేదా మనకి వ్యాపార వృద్ధి చెందడం కానీ చేతిలో ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ అవ్వడం కానీ జరుగుతుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నానండి, ఎవరో చెప్పింది నేను ఫాలో అయ్యారు, మన ఫ్రెండ్స్ ఈవర్స్కి యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా వారం వారం నేను కడతాను, నాకు నెల నెల అంటే కష్టం అంటే వారానికి ఒక రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు అంటే వారానికి ఒక మూడు వేలు అనుకోండి. వారం వారం ఎత్తుకెళ్ళి ఓ మూడు వేలు కట్టేసి వచ్చినా కూడా మనకి ఇంకా తొందరగా తీరుద్ది. వారం వారం కట్టామంటే ఇంట్రెస్ట్ ఇంకా తగ్గుద్ది కాబట్టి ఇంకొంచెం అమౌంట్ చాలా తొందరగా తీరేదానికి ఛాన్స్ ఉంది. డైలీ కట్టే ఓపిక ఉన్నా కూడా డైలీ కట్టించుకుంటారండోయ్. మనం రోజుకు ఒక మూడు వందల తొంభై నాలుగు రూపాయలు కట్టినా మన అకౌంట్ నుంచి ఇప్పుడు ఏమంటే ఈ ఫెసిలిటీ ఉందన్నమాట, ఆటో కట్ మన అకౌంట్లో నుంచి ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. ఇలా కట్టినా కూడా రోజుకు ఒక మూడు వందల తొంభై నాలుగు రూపాయలతో కూడా ఈజీగా మనమైతే గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవచ్చు. ఎవరైనా కెనరా బ్యాంక్లో గోల్డ్ లోన్ పెట్టేస్తున్నాము, మాకు ఎంతకి తిరగట్లేదు, మేము ఇడిపించుకోవాలా, భయంగా ఉంది అనేవాళ్ళు ఇలా ప్లాన్ చేసుకుని అయితే లోన్ ఇడిపించేసుకోండి. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ బాగా పెరుగుతూ ఉంది. మన నగలు మనకి రావాలంటే విడిపించేసుకోవాలంటే ఖచ్చితంగా అంతో ఎంతో ఎఫర్ట్ పెట్టాలా. మనమైతే గోల్డ్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాము అంటే ఒక గ్రామ్ బంగారం ఉన్న రోజు రోజుకి వాల్యూ పెరుగుతూ ఉంది కదా. ఖచ్చితంగా మనం ఎఫర్ట్ పెట్టి ఎర్న్ చేసి మనం ఆల్రెడీ కుదువ పెట్టిన ప్లెడ్జ్ నగలు ఇడిపించేసుకోండి. కొంతమంది సంవత్సరాల తరబడి బ్యాంకుల్లోనే పెట్టేస్తుంటారండి, వడ్డీలే కడతా ఉంటారు. లేదా వాళ్ళు ఇంకొంచెం రేటు పెరిగింది కదని కొంచెం ఎగేసుకొని దాన్ని రెన్యూల్ చేసి కొంచెం డబ్బులు తెచ్చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి నగలే చూడరనమాట. చాలామంది వాపోతూ ఉంటారు, సంవత్సరాల తరబడి బ్యాంకుల్లోనే ఉన్నాయి మా నగలు, వాటి మొహం కూడా చూడలేదు, వాటిని గుర్తు కూడా మర్చిపోయినాను కొంతమంది వాపోతుంటారు కదా. అట్లాంటి వాళ్ళకి చిన్నపాటి టిప్స్ అనమాట. మన మంగళవారం కానీ హస్త నక్షత్రం రోజు కానీ ఒక వంద రూపాయలతోనైనా కట్టడం మొదలు పెట్టాము అంటే ఖచ్చితంగా మన నగలు విడిపించుకోవచ్చండి. ఇలా ట్రై చేయండి, యూజ్ అవుతుంది, ఎఫర్టివ్గా వర్క్ అవుతుందని నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి అయితే చెప్తున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.